అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
అమిత్ షా Amit Shah Amit Shah Amit Shah Ambedkar గారి ఆలోచన విధానం.
down, down. down, down. down, down. down, down. వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
BJP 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 Amit Shah Amit Shah
down, down. down, down. down, down. down, down. down, down.
మన దేశ పార్లమెంట్ సభలో కేంద్ర మంత్రి అమిత్ షా గారు గౌరవ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి పట్ల వ్యవహరించిన తీరును ఎన్గల్ గ్రామం నుండి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, నిరసన తెలియజేస్తూ, మరి కేంద్రంలో మంత్రిగా ఉండి రాజ్యాంగాన్ని పరిరక్షించే స్థానంలో ఉన్న అమిత్ షా గారు రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బాబాసాహెబ్ గారిని పదే పదే వల్లించడం వల్ల దేశానికి ఏం ప్రయోజనం లేదని అంటూ ఇంకా ఇతరత్ర అవమానపరిచే విధంగా మాట్లాడిన విధానాన్ని మేము ఎన్గల్ గ్రామం నుంచి ఖండిస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాం. పార్లమెంటులో తను మాట్లాడిన విధానాన్ని వెంటనే తను క్షమాపణ చెప్పాలని మేము ఎన్గల్ నుంచి కోరుతున్నాం. ఒకవేళ దేశ ప్రజలకు అంబేద్కర్ గారిని అవమానపరిచిన విధంలో క్షమాపణ చెప్పకుంటే గ్రామం నుండి, మరి మండలం నుంచి, జిల్లా నుంచి నిరసన తెలియజేసి ఆయన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసే విధంగా ఒత్తిడి తీసుకురావాలని అంబేద్కర్ వాదులందరినీ మేము ఈ యొక్క నిరసన కార్యక్రమం సందర్భంగా కోరుచూ, అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే దేశ ప్రజలను, దేశ రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే అని భావిస్తూ తను తొందరగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
BJP Amit Shah BJP Amit Shah. జై. ప్రభుత్వంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా వ్యవహరిస్తున్న అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా నిన్న మరి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని మరి వారు అవమానపరిచారు. మరి పార్లమెంటు సాక్షిగా అవమానపరిచాడు. దీనికి నిరసనగా మేము ఈరోజు ఎన్గల్ గ్రామంలో మరి ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ మేము పెద్ద ఎత్తున ఎన్గల్ గ్రామంలో మరి నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా భారతదేశంలో బీజేపీ వారు ఈ దళితుల మీద దాడులు చేయడం, పార్లమెంటు సాక్షిగానే అంబేద్కర్ గారిని మరి కుల వ్యవస్థను వారు కుల వ్యవస్థను తెర మీదకి తీసుకొచ్చి దళితుల మీద కుట్ర జరపడం, మరి అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే ఇది సిగ్గుచేటు. ప్రపంచ దేశంలో అంబేద్కర్ గారిని అన్ని దేశాలు గౌరవిస్తున్న తరుణంలో మరి ఒక ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఒక అమిత్ షా మరి ఇలా మాట్లాడు చాలా దారుణం. వారు వెంటనే తన మాటలను వెనుకకు తీసుకొని మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ వారు సారీ చెప్పాలి. మరి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి మాటలు చట్టసభలో ఉన్న వ్యక్తులు కానీ ఎవరు కూడా అంబేద్కర్ గారిని మరి కించపరిచే విధంగా మాట్లాడితే మేము సహించబోమని ఈ ధర్నా.